వడ్డాది నుండి మన పాడేరు తాడిపత్రి వరకు కూడా ఘోరాతి ఘోరమైన రోడ్డు, అధ్వానంగా మనిషి సామాన్యుడు ప్రయాణించే విధంగా రోడ్డు లేదు. దాని మీద ముఖ్యమంత్రి గారు విశాఖ జిల్లాలో మూడు రోడ్లు తక్షణమే పూర్తి స్థాయిలో చేయమన్నారు. అందులో ఒకటి స్పీకర్ గారి కాన్స్టిట్యున్సీలో ఒకటి ఉంది, హోమ్ మినిస్టర్ కాన్స్టిట్యున్సీ ఒకటి ఉంది. అదృష్టం బాగుండి మన కాన్స్టిట్యున్సీ కూడా క్లియర్ చేశారు. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు మన గౌరవ విశాఖ జిల్లా కలెక్టర్ గారు వస్తున్నారు. రేపు మూడు గంటలకు సింగ్ కాంట్రాక్ట్తో సైతం ఏదో శంకుస్థాపన రాయి కోసం కాకుండా రేపు మూడు గంటలకు వచ్చి ఎల్లుండి పని ప్రారంభించి త్వరితగతిన ఆ రోడ్డుని కూడా మేము పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే నిన్న తాడిపత్రిలో మేము పెట్టిన టూరిజం ప్యాకేజీకి ఒక అంతర్జాతీయ సంస్థ వచ్చి రోడ్డు బోర్డు వెనక్కి వెళ్ళిపోయినారు, నా దురదృష్టం. కానీ ఇంకొక సంస్థను మళ్ళీ పిలిచాం, వాళ్ళు రేపు మాపు రోడ్డు పూర్తయిన తర్వాత రమ్మన్నాం. మొన్న వచ్చారు, చూశారు, చూసి వెంటనే పారిపోయారు, ఫ్లైట్ ఎక్కి మరి ఉండలే ఇక్కడ నిమిషం ఆగలేదు ఆ రోడ్డుని చూసి. అంటే తక్షణమే ఈ రోడ్డుకి ప్రయారిటీ ఇస్తున్నాం. ఆ రోడ్డు అయిన తర్వాత తాడిపత్రి ఏదైతే టూరిజం ప్యాకేజ్ కూడా ఇంకొక సంస్థ మాట్లాడి అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నాం. రేపు త్రీ ఓ క్లాక్కి వడ్డా జంక్షన్ నుంచి మాడుగుల ఘాట్ వరకు కూడా, పాడేరు ఘాట్ వరకు కూడా ఆ రోడ్డు అభివృద్ధి చేస్తున్నాం. Thank you.